To SSC Media One channel.
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ టాపిక్ ఏంటంటే విశ్వరహస్యం. విశ్వరహస్యం మానవ సంబంధాలు, జరుగుతున్న పరిణామాలు. కొందరు దేవుడు ఉన్నారు అంటారు, మరికొందరు లేరు అంటారు. ఇంతకీ ఇది ఎలా అర్థమవుతుందో చూద్దాం. కలేజా సినిమా ఫ్లాప్ అయినా కానీ చూసిన ప్రతిసారి కొందరి ఆలోచన విధానాన్ని మార్చేసిన సినిమా. ఆకలేస్తున్నప్పుడు ఎవరైనా ఒక ముద్ద పెడితే బాగుండు ఆకాశంలోకి చూసేవేళ అనుకోకుండా వచ్చి కడుపు నింపిన అన్నదాతే కంటికి కనిపించని దేవుడు. రోడ్డు మీద దెబ్బలు తగిలి నెత్తురోడుతున్న అపాకార పరిస్థితుల్లో పనులు మానుకొని మరీ ఆసుపత్రికి తరలించే ఆపద్బాంధవుడి పేరే తెలియని ఓ దేవుడు. దేవుడంటే ఎవరో కాదు భయ్యా, సాయం. నీలోనూ ఉన్నాడు, నాలోనూ ఉన్నాడు. అంటే దైవం మానుష్య రూపేనా. మనిషి నమ్మకంతో వెతికితే దేవుడు ఎక్కడూ కాదు, మన చుట్టూనే ఏదో రూపంలో కనిపిస్తాడు. అదే ఈ సినిమా కాన్సెప్టు. భూగర్భంలో ఉన్న ఖనిజాల కోసం పాలి అనే గ్రామాన్ని చాలా ప్రోగ్రెసివ్గా నాశనం చేసే ఓ కార్పొరేటర్ కంపెనీ ఊళ్ళో ఏం జరుగుతుందో అర్థం కాక తమని ఆదుకోవడానికి దేవుడే వస్తాడని ఆశగా ఎదురు చూసే జనం, నువ్వు దేవుడివి అని ఊరంతా తన మీద పెట్టిన నమ్మకాన్ని తను నమ్మకపోయినా వాళ్ళ మంచి కోసం ప్రయత్నించి ఆఖరికి వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టిన హీరో. కొన్ని సినిమాలను ఒక్కసారి చూస్తే సూపరే అనిపిస్తాయి, రెండోసారి చూస్తే జస్ట్ యావరేజ్ అనిపిస్తాయి, మూడోసారి చూస్తే బోరింగ్గాను అనిపిస్తాయి. ఇంకొన్ని సినిమాలు మొదటిసారి చూసినప్పుడు అర్థం కాలేదనిపించో, లేక పర్వాలేదనిపించో, రెండోసారి చూసినప్పుడు బాగానే ఉందనిపించో, మళ్ళీ మళ్ళీ టీవీలో చూసినప్పుడు అసలు ఎందుకు ఫ్లాప్ అయిందంటావు అనే ప్రశ్నలు రేకెత్తిస్తాయి. అలాంటి సినిమానే ఇది. భారీ అంచనాలతో, రాంగ్ ప్రమోషన్లో, ఇంకా కొన్ని లేకి సీన్లతో హెవీ కాంపిటీషన్లో వచ్చిన ఈ సినిమాలో లోతుని అప్పట్లో జనాలు అర్థం చేసుకోలేదని నిందించే కంటే రూపకర్తలే జనానికి అర్థమయ్యేలా తెరకెక్కించడంలో విఫలమయ్యారంటే బాగుంటుంది. మంచి సబ్జెక్టును ఎంచుకున్న త్రివిక్రమ్ తెరపై ప్రజెంట్ చేయడంలో తాత్వికత, సైన్స్ ఎక్కువయ్యేసరికి తడబడ్డాడు. మహానటి దర్శకుడు నాగాశ్విన్ ఒక ఇంటర్వ్యూలో చెప్తాడు, కలేజే గనక హిట్ అయితే త్రివిక్రమ్ గారి అంచనా విధానం మరో స్థాయిలో ఉండేదని అని. ఈ సినిమా ఫలితం త్రివిక్రమ్ని ఆలోచనల్లో పడేసింది. నేల మీద కాకుండా ఆకాశంలో నడిచే కార్పొరేట్ కుటుంబ కథలకి పరిమితం చేసింది. ఈ సినిమా అంతా అయిపోయాక ఎండింగ్లో స్క్రీన్ మీద ఇషాన్ ఉపనిషత్కి సంబంధించిన ఒక శ్లోకం స్క్రోల్ అవుతుంది. దానికి అర్థం తెలుసుకోవాలని సెర్చ్ చేస్తే ఇంకొన్ని ఆసక్తికర విషయాలు తెలిసాయి. అప్పటి నుంచి ఈ సినిమాతో తెలియకుండానే ప్రేమలో పడిపోయి అక్కర్లేని చెత్తనంతా పక్కన పెట్టి మరో కోణంలో చూడడం పరిపాటి. ఇంతకు ముందు సిల్లీగా అనిపించిన మహేష్, రావు రమేష్, షఫీ త్రయం మధ్య సన్నివేశాలు దాని తర్వాత ఇంకోలా కనబడ్డాయి. మన నమ్మకమే మనల్ని నిలబెట్టి నడిపిస్తుంది. మన నమ్మకమే అసలైన నిజం. ముందు మన మీద మనకు నమ్మకం ఉంటే అప్పుడు దేవుడు కలిసొస్తాడు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమే విశిష్యతే. ఓం శాంతి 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 అని మన కంటికి కనపడని పరబ్రహ్మ పూర్ణ స్వరూపం. మనకు కంటికి కనిపించే జగత్తు కూడా పూర్ణమే. ఆ పరబ్రహ్మ నుంచే జగత్తు కూడా ఉద్భవిస్తుంది. దేవుడి సృష్టి అనంతం, పదార్థం మరియు శక్తి అనంతం. కాబట్టి సృష్టి అనేది ఆగనిది. కల్పితమనే ఈ ప్రపంచం కూడా పూర్ణమే. దీన్ని కాస్త సింప్లిఫై చేసి క్వాంటమ్ ఫిజిక్స్ థియరీకి ఇదే ఫండమెంటల్. క్వాంటమ్ థియరీని ఒక్క ముక్కలో చెప్పాలంటే ఈ ప్రపంచాన్ని మనం చూసే విధానం తప్పు, అసలు ప్రపంచం వేరే ఉంది అని. మన చుట్టూ విశ్వంలో ఎన్నో వింతలు విశేషాలు ఉన్నాయి. వాటిని చూసే విధానం, తీసుకునే విధానం అనుసరించే మనకు అర్థమవుతుంది. అది విశ్వరహస్యం. పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా ఆలోచించండి. Thank you, thank you to all. ఇట్లు మీ శివసాయి గ్రూప్స్, నేను మీ దివ్యా కిరణ్.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.